హాయ్ వ్యూవర్స్, ఓ జర్నలిస్ట్గా, ఓ భారతీయుడిగా, ఓ కామన్ మ్యాన్గా, ఒక ఆంధ్రుడిగా నేడు ఆంధ్రప్రదేశ్లో నడుస్తున్నటువంటి రాజకీయాలు చూసి సిగ్గుపడుతూ ఉన్నా. ఛీ, నా రాష్ట్రానికి ఏంటి ఇంత దౌర్భాగ్యం అని బాధపడుతూ ఉన్నా. చేసిన అభివృద్ధి చెప్పి ఓట్లు అడిగే వాళ్ళని చూశా. అది వదిలేసి ఆ డ్రామాలు ఈ డ్రామాలు, అదేమంటే వాళ్ళంతా కలిసి వస్తున్నారు, నేను సింగిల్గా వస్తాను, నేను పేదోడిని, ఇవే. పోనీ అవతల వాళ్ళు నువ్వేం అభివృద్ధి చేస్తే చెప్పయ్యా, గతంలో ఇచ్చిన హామీలు ఏమయ్యాయని చెప్పేసి పోలవరం గురించి, ప్రత్యేక హోదా గురించి, మద్యపాన నిషేధం గురించి, జాబ్ క్యాలెండర్ గురించి, మెగా డేస్ గురించి, వీటి గురించి అడుగుతూ ఉంటే వాళ్ళు ఇంట్లో వాళ్ళ విషయాల్లో ఇది చేస్తూ హైలైట్ చేస్తారు.
వాసవి ఆన్లైన్ సర్వీసెస్ మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో ninety nine percent approval success rate ఉంది. Please contact eight zero one nine four eight two five double four.
Vivekananda హత్య కేసు సంబంధించి సునీత ఓ పక్క, షర్మిల ఓ పక్క మాట్లాడుతూ ఉంటే వాళ్ళ మీద నిందలేస్తూ ఉంటారు. ఇలా చెప్పుకుంటూ పోతే చివరికి ఈ జగన్మోహన్ రెడ్డి ఆయన మేనత్త విమలారెడ్డిని కూడా తీసుకొచ్చి ఆమె చేత షర్మిలని సునీతను నోరు మూసుకోమని చెప్పి చెప్పిస్తూ ఉంటాడు. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇదిగో ఇప్పుడు మరల జగన్మోహన్ రెడ్డి మీదకి రాళ్లతో దాడి అని, రాళ్లతో కాదు రాయితో దాడి, ఏకంగా సాక్షులైతే ఏకంగా హత్యాయత్నం అట. అసలు అక్కడ రాయి ఉందా లేదన్నది పెద్ద డౌట్ అసలు. ఎందుకు ఓ పెద్ద క్రేన్ లాంటి దానితో ఆయనకి పెద్ద పూలమాల అన్నది వేయబోతూ ఉన్నారు. సో దానిలో ఒక సైడ్ ఏమో ఎమ్మెల్సీ ఫోటో, ఇంకో సైడ్ వచ్చేసేమో వెల్లంపల్లి శ్రీనివాస్ ఫోటో పెట్టేసి చెక్కలతో పెట్టారట ఇది ఆ పూల దండకి. Then అది వేస్తున్న మూమెంట్లో, అది సైడ్ అయిపోతున్న మూమెంట్లో దానికి ఉన్నట్టు సేలో చెక్క ఏదో ఉంది చూస్తారా, అది గీరుకుందట జగన్మోహన్ రెడ్డికి. ఇక ఇమ్మీడియట్ అక్కడ ఉన్నటువంటి డాక్టర్ ఎవరైతున్నారో హరికృష్ణ, ఆయన ఫస్ట్ ఎయిడ్ చేస్తే మరలా ఆ తర్వాత కాసేపు అయిన తర్వాత మరి డాక్టర్ సింహాద్రి చంద్రశేఖర్ వాళ్ళ సంబంధించిన అభ్యర్థి వాళ్ళు ఫస్ట్ ఎయిడ్ చేసిన మళ్ళీ అదొకటి చూపిస్తారు. ఈలోపు అక్కడ ఎవరో జై చంద్రబాబు నాయుడు నినాదాలని చెప్పేసి అదొకటి చూపిస్తారు. అసలు వైసీపీ ర్యాలీలో వేరే మనిషి వచ్చి ఆ రకంగా నినాదం చేస్తాడు ఉంటాడు అసలు? వీళ్ళు దెబ్బకి అసలు ఉండనిస్తారా? అక్కడికి వచ్చే ప్రతి మనిషి ఆటోల్లోనో బస్సుల్లోనో వీళ్ళ మనుషుల్నే పట్టుకొస్తారు. అంత కూడా ఎవరు ఏంటో మొత్తం కూడా. ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి సంబంధించి రెండు వేల పద్నాలుగు ఎన్నికలప్పుడు ఆయన ప్రచారం చేస్తున్నప్పుడు వెళ్ళిందేంటి, మా నాన్నని హెలికాప్టర్ ప్రమాదంలో, ప్రమాదం కాదు, మా నాన్న హెలికాప్టర్లో చంపేశారు అన్నట్టుగా ఆ రోజు అది ఇండైరెక్ట్గా కాదు డైరెక్ట్ కావచ్చు, మా నాన్నది ప్రమాదం మేము అనుకోవట్లేదు, అది హత్య అని చెప్పి మాకు అనిపిస్తుంది, మాకు ఎన్నో అనుమానాలు అని చెప్పేసి ఆ రోజు అన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు రెండు వేల పద్దెనిమిదిలో కోడికత్తి డ్రామా, ఇంకేం నన్ను చంపారు నన్ను చంపారు చంపారు. వైజాగ్లో ఫస్ట్ ఎయిడ్ చేసుకుని కూల్గా అలా నడిచి వెళ్ళిన మనిషి హైదరాబాద్ వచ్చి రాగానే ఆసుపత్రిలో అడ్మిట్ అవటాలు, ఆ తర్వాత ఆ కుట్లు పడ్డి ఈ కుట్లు పడ్డి అది ఇది అని చెప్పి ఈలోపు అక్కడ దొరికినటువంటి ఆ కోడి కత్తి సీన్ వచ్చేసి ఏం చెప్తాడు, నేను అభిమానం కొద్ది ఇలా చేశాను, ఆయనకి సింపతి రావాలని కొత్త కత్తిని కూడా రెండుసార్లు స్టెరిలైజ్ చేశాను, ఆయనకి ఏం కాకూడదని జస్ట్ అలా గుచ్చాను, ఆయనకి గుచ్చడానికి జస్ట్ ఒక వన్ టూ మినిట్స్ ముందు కూడా మీరు ఈసారి గెలుస్తారు, మంచి ఓట్లు వస్తాయి, సీట్లు వస్తాయి మీకు అని చెప్పాను అని అతని సంబంధించి మొత్తం కూడా ఎన్ఐఏ ఛార్జ్ షీట్లో ఉండేది. వీళ్ళు మాత్రం టీడీపీ వాళ్ళు చేస్తున్న అద్దని ఇది అని చెప్పేసి అప్పుడు మైలేజ్ పొందారు. ఇక ఆ తర్వాత వివేకానంద రెడ్డి గారి హత్య, ఇది అసలు మరీ ఘోరం. అసలు ఫస్ట్ గుండెపోటు అన్నది వీళ్ళే, ఆ తర్వాత హత్య అన్నది వీళ్ళే. గుండెపోటు డ్రామా ఎందుకు? ఆయనని చంపారనే విషయం తెలియనియకుండా సహజంగా మరణించడం చెప్పి తెలిస్తే అవతలటువంటి వాళ్ళు లబ్ధి పొందవచ్చు. తీరా హత్య అని తెలిసింది కదా, ఇంకెలాగ దీన్ని టీడీపీ మీదకి దోయాలి, ఎలాగైనా లబ్ధి పొందాలి అంతే, శవ రాజకీయం చేయాలి అంతే. Then అలా ఇప్పుడు వచ్చేసి వన్ బై వన్ నేను ప్రాక్టికల్గా మాట్లాడతా, ఒక్కటంటే ఒక్కటన్నా కానీ మీకు ఏదైనా తేడాగా ఉంటే కింద కామెంట్లో తెలియచేయండి. ఫస్ట్ వన్ వస్తుంది ఎవరండి? ముఖ్యమంత్రి. దేనికండి? ఎన్నికల ప్రచారానికి. సాయంత్రం అయింది, అఫ్ కోర్స్ నైట్ అయింది, అజిత్ సింగ్ నగర్ విజయవాడ. ఇప్పుడు అక్కడ కరెంట్ అసలు ఎందుకు పోయింది? దానికి పోలీసు అధికారులు చెప్తుంది ఏంటిది, అక్కడ వచ్చేసి పైన ఎలక్ట్రికల్ లైన్స్ ఉంటాయి, కాబట్టి నీకు తగిలితే షాక్ కొట్టింది, అది కరెంటు తీసేసాం. ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ప్రచారంలో భాగంగా ఇలా వస్తున్నప్పుడు ఫస్ట్ థింగ్ కరెంటు తీరు, నెంబర్ వన్. నెంబర్ టూ, ఒకవేళ కరెంటు తీసినా పెద్ద పెద్ద ఫ్లడ్ లైట్స్ అవన్నీ ఇవన్నీ ఉండాలి. నెంబర్ త్రీ, అసలు కరెంట్ లేనప్పుడు ఆయన బయట కనపడ్డు, లోపల కూర్చోవాలి. అండ్ ఇప్పుడు ఏదైతే ఏరియాలో కరెంటు తీగలు ఆయన తగులుతాయని చెప్పేసి కరెంటు తీసామని అంటున్నారో, ఆ కరెంటు తీగలు తగిలేని ఆయన కింద పడ్డా, ఒకవేళ కరెంట్ లేకపోయినా ఓకే కదా. ఆ తర్వాత ఆ ఏరియాలో బస్సులు తిరుగుతూ ఉంటాయి, అప్పుడు ఎక్కడ కరెంటు తీగలు అసలు అడ్డు ఉన్నాయి? సో చూడండి, అసలు కరెంట్ అన్నది ఖచ్చితంగా ఉండాలి జగన్మోహన్ రెడ్డి I mean ముఖ్యమంత్రి పర్యటనకు వస్తున్నాడు అంటే. తర్వాత మొత్తం ఇంటెలిజెన్స్ వాళ్ళు కావచ్చు, స్పెషల్ బ్రాంచ్ వాళ్ళు కావచ్చు, చుట్టుపక్కల మొత్తం జల్లెడ పెట్టేస్తారు. ఎక్కడ ఎవరు అయినా సరే అసహాయం కార్యక్రమాలు పాడ పాల్పడేవాళ్ళు కానీ, ఒకవేళ ఊహించినటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు తలెత్తే విధంగా ఎవరైనా ఉన్నారా లేదని చెప్పేసి మీరు బాగా గుర్తిస్తే, ఒకవేళ ఇక్కడ నేను ఇందా చెప్పినట్టుగా ఆ గజమాలకు ఉన్నటువంటి చెక్కో మేక గుచ్చుకొని పైన రక్తం కారిందని చెప్పేసి, అది కాకుండా నిజంగానే ఎవడన్నా కార్డ్ బెల్ పెట్టి కొట్టాడే అంటున్నారు. అది మూవింగ్ వెహికల్, స్లోగా మూవ్ అవుతుంది, then card bell పెట్టి కొడతాడా? సార్ కార్డ్ బెల్ కాదు, తోపుదుర్తి ఎమ్మెల్యే ఎవరో ఒక మనిషి సమ్ రెడ్డి వాళ్ళ ఎమ్మెల్యేను మరి ఎవరో ప్రకాష్ రెడ్డి సమ్ గుర్తు రావట్లేదు నాకు, ఆయన వచ్చేసి ఏకంగా గన్ను పేరు అది చెప్పాడు, వాటర్ గన్నో సమ్ ఏదో చెప్పాడు, దాంతో కరెక్ట్గా గురి చేసి కొట్టారని ఆయన అంటాడు. ఇంకొంతమంది అది మేకు గీసుకుంది జగన్మోహన్ రెడ్డికే, వెల్లంపల్లికి ఏం తగలలేదు, బట్ అక్కడ షో చేశారు బాబు అంటారు. సరే చెప్పుకుంటూ పోతే అడ్డు గడుగున సరే ఈవెన్ పక్కన పెడదాం. ఒకవేళ ఆయనకి రోప్ తగిలి కాదు, ఏమంటారు not rope అండి, సారీ, దండ ఉంది కదా, ఆ దండకున్నటువంటి చెక్కలు, ఆ చెక్కన్న మేకులు ఇది తగిలి కాదు, నిజంగా రాయి పెట్టి కూడా కొట్టాడు అనుకుందాం. ఒక ముఖ్యమంత్రిని అలా బయటలు కొట్టి కొట్టగానే ఇమ్మీడియట్గా బుల్లెట్ ప్రూఫ్ వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళంతా కూడా వచ్చి ఆయనకు అడ్డించాలి. అలా నేను జరగల. తర్వాత అక్కడ ఉన్న సెక్యూరిటీ సిబ్బంది ఎవరైతే ఉంటారో ఇమీడియట్గా ఆయన వెహికల్ చుట్టూ మొత్తం కూడా ఎక్కడో అక్కడ ఖాళీ చేపిస్తారు. అలా జరగల. అరౌండ్ ఒక ఫిఫ్టీ మినిట్స్ దాదాపు అది మూవ్ అవుతూనే ఉంది, అక్కడ జనాలు అట్లాగే ఉంటూనే ఉన్నారు. ఏంటి అసలు ఇదంతా అంటే దాని అర్థం ఏంటి? బయట నుంచి కూడా రాయి పెట్టి కొట్టాడు, లేదన్నప్పుడు ఎవరన్నా ఏదైనా చేశారో అలా అక్కడ సిచ్యువేషన్ కనిపించలా. ఆ పూలమాలకు సంబంధించి ఏదో ఉంటే ఆయన గీసుకుంది, ఏ ఏం కాదు లేదు గీసుకుంది అంతేలే అని చెప్పేసి ఆయన అన్నాడు. ఈ లోపల ఫస్ట్ ఎయిడ్లు అవి ఇవి చేశారు. వన్స్ ఇంక ఇది బయటకు వచ్చి రాగానే ఇంకేమో చంద్రబాబు చేయించాడు, ఇంకేమో టీడీపీ చేయించాడు అని చెప్పేసి వరుస పెట్టి ఈ వైసీపీ వాళ్ళ పేరు నాని నూరే ఇంకా పేర్లు గుర్తు రావట్లేదు స్వామి, అసలు వరుస పెట్టి మొదలెట్టేశారు ఇంక వీళ్ళు. చంద్రబాబు నాయుడికి ఏమన్నా అనకూడదు కానీ అంత ఖాళీగా ఉన్నాడు ఆయన. ఏమన్నా ఆల్రెడీ కోడికత్తి డ్రామా చూశారుగా, వివేకానంద హత్య కేసు చూసారు, మొత్తం వీళ్ళ మీద తోశారుగా. బట్ వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఏం లేదని తెలిసినా సరే ఇంకా వాళ్ళు ఓ రకంగా ఈ వైసీపీ వాళ్ళు సూర్యుడు తూర్పున ఉదయిస్తాడని చెప్పేసి యూనివర్సల్ ట్రూత్ అయినా సరే మా దానిలో పశ్చిమనే ఉదయిస్తాడయ్యా అని చెప్పేసి వీళ్ళ పిచ్చి జనాలను నమ్మించే వాళ్ళు వీళ్ళు. సో ఇప్పుడు కన్క్లూజన్ ఇస్తున్నా చూడండి. గతంలో చంద్రబాబు నాయుడు మీద జరిగిన రాళ్లదాడి ఏదైతే ఉందో దానిలో ఏకంగా ఆయన పక్కన ఉన్నటువంటి black cat commandos, N S G commandos వాళ్ళకి సైతం బ్లడ్ గారుతూ ఉంది, దాయ గాయాలైంది. అటువంటి దానిని ఇదే వైసీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళు వాళ్ళ మీద వాళ్ళు కావాలని చెప్పేసి ఇలా దాడులు చేయించుకోవాలని చెప్పేసి హడావుడి చేశారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి మీద ఒకటి రాయి ఒకవేళ వచ్చింది అనుకుంటే అదని టీడీపీ వాళ్ళు చేస్తాడు. ఎలా చేస్తారు అసలు? ఎట్లా చేస్తారు అసలు? ఛాన్స్ ఉందా అసలు? ఒకవేళ ఆ చెక్ గుచ్చుకుని అయినట్టయితే ఇంత దారుణమా? ఇది అసలు రాజకీయమా? వీళ్ళు అసలు నిజంగా అనకూడదు కానీ వీళ్ళు అసలు పరిపాలించే అర్హత ఉన్నోళ్ళు. మారండే బాబు, ఇంకన్నా ఈ శవ రాజకీయాలు చేస్తారు, ఇంకన్నా ఈ చిల్లర రాజకీయాలు చేస్తారు. ఒకవేళ నిజంగానే జగన్మోహన్ రెడ్డి మీద కనుక ఎవరైనా కనుక ఇలా రాయి దాడి కనుక చేసుంటే ఆ విషయానికి సంబంధించి సెక్యూరిటీ వాళ్ళు దారుణంగా ఫెయిల్ అయినట్టే, రాష్ట్ర డీజీపీ ఫెయిల్ అయినట్టే, ఇంటెలిజెన్స్ వాళ్ళు ఫెయిల్ అయినట్టే, ఇమీడియట్ వాళ్ళు రిజైన్ చేయడం, లేదంటే వేరే పోస్టులోకి వెళ్ళాలి, కొత్త వాళ్ళు రావాలి. అండ్ దీనికి కారణం వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎతికి పట్టుకోవాలి. నేను మనస్ఫూర్తి కోరుకుంటూ ఉన్నా. అలా కాదు ఈ చెక్క తగిలి ఇదంతా జరిగింది కనుక అనుకున్నట్టయితే దేవుడే నా వల్ల కావట్లే. ఎందుకంటే ఏదైనా కావచ్చు కాక దానిని వీళ్ళకి అనుకూలంగా మార్చుకోవాలి, జనాల సింపతి గెయిన్ చేయాలి. జనాలు పిచ్చోళ్ళు మరి నమ్మేస్తారు ప్రతిసారి. నాన్న పులి కథ ఉంది కదా, పిల్లలు పిల్లలైనా సరే చదువుకుని ఉంటారు కదా కథలైనా, పెద్దలు చెప్తుంటారు కదా కథలైనా, అంటే కళ్ళ ముందు కనిపిస్తున్నాయి కదా వివేకానంద రెడ్డికి సంబంధించి కావచ్చు, కోడికత్తికి సంబంధించి కావచ్చు. మళ్ళీ ఇప్పుడు ఇదే ఏం సింపతీలు, ఏం దరిద్రాలు, ఏం చిల్లర రాజకీయాలు. ఫీలింగ్ వెరీ వెరీ బ్యాడ్ అండి. బట్ మనస్ఫూర్తిగా చెబుతున్నాను, నేను షర్మిల చెప్పినా, చంద్రబాబు చెప్పినా, జనసేన వాళ్ళు చెప్పినా, మోదీ చెప్పినా, స్టాలిన్ చెప్పినా, కేటీఆర్ చెప్పినా సరే వాళ్ళంతా కూడా అంటుంది ఏంటి, నిజంగానే ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారి దాడి కనుక జరిగితే ఇది చాలా ఘోరం అంటున్నాను. నేను అన్నా నిజంగా జరిగినట్టు చాలా ఘోరం, దానికి పాల్పడ్డాడు ఎవడైతే ఉన్నాడో ఖచ్చితంగా పట్టుకోవాలి. ఆల్రెడీ ఎన్నికల కమిషన్ చెప్పింది, విజయవాడ సిపి ఎవరైతే ఉన్నారో క్రాంతిరాణ టాటా సమ్ ఎవరు ఉన్నారు, మాకు నివేదిక ఇవ్వండి అయ్యా అన్నారు రేపట్లో. సో ఆ నివేదిక మరి ఏం పెడతారేంటో చూద్దాం.